మీరు భయపెట్టించి నిర్బంధం చేసి చేస్తా అంటే అది చదువుకున్న వ్యక్తి మెదడు ఖరాబ్ అయితే అది లైబ్రరీ ప్రాబ్లం కాదు, వ్యవస్థకే ప్రాబ్లం అవుతుంది.
వ్యవస్థకే ప్రాబ్లం అవుతుంది
మీరు అంతగానో నిర్బంధం చేయాల్సిన అవసరం సార్. గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు మేము ఇదే లైబ్రరీలో ప్రతి ప్లకార్డులు పెట్టినాం, ప్రతి నిరసన వ్యక్తం చేసినాం,
సార్.
ఒక్కొక్కరు మాట్లాడు.
ర్యాలీలు చేసినాం. కాంగ్రెస్ సార్ కాళ్ళకు గిలకలు పట్టుకొని ప్రతి ఊరు తిరిగినాం, ప్రతి తల్లిదండ్రులు బతిలాడినాం, ప్రతి ఊర్లో ప్రతి ఇంటి పక్కని చుట్టపొన్ని పక్క పొన్ని అందరిని అడిగి ఓటు వేయించుకున్నాం సార్.
చేసింది మేము సార్. గవర్నమెంట్ రానికి మేమే కారణం సార్.
ఇప్పుడు ఊర్లో పోవాలంటే మాకు తలకు సిగ్గు అనిపిస్తుంది. ఊర్లో పోవాలి ఏరా ఇన్ని ఎదురుతాను, గవర్నమెంట్ అయితే నీకు జాబ్ వస్తున్నావు కదా, ఇంకా ఇదేదో ఊర్లో తిరుగుతాను సిగ్గులేరా, పెళ్ళిళ్ళు పెరంటాలు ఏంద్రా గడ్డాలు మిసాలు పెంచుకుని ఈ తిరుగుడు ఏంద్రా అని
సార్ ఒక్కసారి ఇక్కడ మా తల్లిని మేము ఎట్లా ఎడుకున్నాం ఒకసారి చూడండి సార్.
మనోండి ఒక్కసారి చెప్పండి.
ఆ విధంగా మేము
ఒక్కసారి చూడండి సార్ మా తల్లిదండ్రులకి.
పని కాదన్న, జాబ్ క్యాలెండర్ వస్తుందా రాదా? ఒకటి ఊరిచ్చి ఊరిచ్చి.
అంటే
ఆ విధంగా మేము
ఇవన్నీ వీడియోలు కూడా
మేము ఎంత కష్టపడ్డాం సార్, మా మీద కేసు పెడతారు సార్ చైర్మన్ గారు, సెక్రటరీ గారు.
మనసా వాచ కర్మన నమ్మి ఎంత బాధ స్టేషన్ పిలుస్తున్నారు సార్. ప్రతిసారి ఒక నిమిషం, ప్రతిసారి చిన్న నిరసన వ్యక్తం చేసుకుంటూ మన హక్కు సార్ అది, మన రాజ్యాంగం రచించి రాజ్యాంగంలో ఉన్న హక్కు, మన ఫండమెంటల్ హక్కు, మాకు కావాల్సిన హక్కుల కోసం మేము పోరాడుతున్నాం అంతే.
మేము ఇంకోటి సార్ ఈరోజు
10 సెకండ్స్ చెప్పనా? 10 సెకండ్స్ మీ కొరకు ఇప్పుడు 40 కోట్ల బిల్డింగ్ శాంక్షన్ చేయించింది.
సార్ ఒక్క నిమిషం
40 ఒక్క నిమిషం ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడి వరకు
చెప్పండి సార్, చెప్పండి.
సార్, మా అన్ని కంప్లీట్ అయిపోయినా
ఒక్క నిమిషం.
చెప్పండి సార్.
ఆయన మీ పట్ల వ్యతిరేకంగా ఉన్నాడనంటే నాకు ఇప్పుడు చెప్పింది 40 కోట్ల బిల్డింగ్ ఒక 500 to 800 above అందరు స్పేసియస్గా కూర్చొని అంతర్జాతీయ
ఇప్పుడు అది అయ్యాక జాబ్ క్యాలెండర్ రాదా అన్న?
సార్ అంతర్జాతీయ ప్రమాణాలతో 5 సంవత్సరాలు ఈడెందుకు కూర్చున్నాం సార్ మేము?
అన్న అది అయిపోయాక జాబ్ క్యాలెండర్ రాదా?
సార్ నోటిఫికేషన్ సార్
అవన్నీ కాదు,
మమ్మల్ని మభ్యపెట్టి సంవత్సరాలు సంవత్సరాలు మా జీవితాలను తిన్నే కట్టుకోవట్లేదు. మీరు ఏమన్నారు సార్? కొంచెం 1 ఇయర్ 2 lakhs government jobs నా మాట 1 ఇయర్లో 2 lakhs government jobs 1 year కాదు 2 years అయిపోయింది.
అవన్నీ కాదు కానీ అవన్నీ వస్తాయి కానీ ఒక్క నిమిషం, అన్న
ఒక్క నిమిషం ఆగు. వద్దా ఉద్యోగాలు?
ఉద్యోగాలు కావాలి సార్, ఉద్యోగాలు కావాలని ఎవరన్నా సార్?
ఉద్యోగాలు కాదు సార్,
ఉద్యోగాలు వద్దని ధర్నా చేసిన, ఉద్యోగాలు కావాలని ఎవరు ధర్నా చేసిన సార్?
అవన్నీ కాదు అన్న, జాబ్
ఉద్యోగాలు ఇప్పుడు వేస్తుండ్రా లేదా?
అన్నం పెడతా అంటే తినమని అంటే సార్ మేము అన్నం వద్దంటారు ఎవడైనా?
క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది ఒకటి ఎప్పుడు అన్ని చెప్తారు.
వద్దంటమ్మా.
అన్నం వద్దనేటోళ్ళు ఉంటారా?
పాత నోటిఫికేషన్లన్నా
మీరు చెప్పారు మీరు రిహార్సల్ కూడా
ఉద్యోగాలు వేస్తలేరా?
వేస్తలే
రెండు బడ్జెట్లు అయినా మాట్లాడారు సార్.
జాబ్ క్యాలెండర్ ఒకటి
ఆ రోజు సార్ మాట్లాడినాలే.
ఉద్యోగాలు వేస్తలేరా?
వేస్తలే వేస్తలే.
ఏం లేదు సార్,
మీరు
ఆగండి భయ్యా, ఒక్క
నా మాట
అన్న అన్న
నిమిషం.
ఒక్క నిమిషం,
నిమ్మలంగా మాట్లాడు, ఒక్కొక్కరు మాట్లాడరు, నిమ్మలంగా మాట్లాడు.
Okay sir,
మీకంటే ఎక్కువ వాయిస్తో మాట్లాడగలను.
సార్ మీరు మాట్లాడగలరు,
okay sir.
అవన్నీ తెలుసు, అవన్నీ
నా మాట ఒక
మీ నుంచి వచ్చిన వాళ్ళే కదా.
తెలుసు అన్న, అందరు
నా మాట 100% మాకు తెలుసు.
అన్న మీరు గెలవాలనుకున్న వాళ్ళలో మేము ఒకళ్ళం.
లేదు లేదు
మీరు చెప్పినా నేను అన్నకి చెప్తా.
ఓకే
అవన్నీ కాదు,
చెప్పండి సార్.
అన్న కాదు ముఖ్యమంత్రి కాదు కాదు ముఖ్యమంత్రి చెప్తా.
ఒకటే ఒక క్వశ్చన్ అన్న, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది కదా ఒకటి ఎప్పుడు అంతే, వస్తుందా రాదా అది ఒక్కటే విషయం.
మీ నుంచి అని మీ నుంచి వచ్చేయి మీరు 10 ఏళ్ళు ఏం చేసినా మనం 10 ఏళ్ళు దాకా ఏం చేసినాం?
10 ఏళ్ళ ముచ్చట అన్న,
మన గొంతేంది
అందుకే
వేరే రాష్ట్రం ఉందా, వేరే దేశం ఉందా?
10 ఏళ్ళ ముచ్చట
రెండు బడ్జెట్లు అయిపోయినాయి, ఒక ఇంటి బడ్జెట్ అయిపోయింది సార్. నా మాట వినండి.
మీరు నిమ్మలంగానే మాట్లాడి ఎంతసేపు అయినా మాట్లాడు.
ఒక నిమిషం, నేను చెప్పినా మాట్లాడండి.
ఓకే సార్, Okay sir, okay sir.
ఉన్నాకనే పోతా.
ఇక్కడ రెండే రెండు క్వశ్చన్లు, ఒకటి జాబ్ క్యాలెండర్, రెండోది జీపీఓ. ఈ రెండింటి విషయం చెప్పండి నాకు.
ఒక నిమిషం సార్, నేను చెప్పిన
జాబ్ క్యాలెండర్ ఒకటి, జీపీఓ రెండు చెప్పు. అది వద్దు.
నేను చెప్పేది మాట్లాడి చెప్పని,
అన్ని జాబ్స్ అన్నా.
సార్, నేను చెప్పిన నా మాట వినండి సార్ మీరు ఒక నిమిషం.
నేను కన్క్లూడ్ చేయని, ఆయన
సార్
చెప్పండి.
బాధపడతా
నువ్వు అక్కడ రాబా, నువ్వు ఎందుకు మాతో పాటు ఉండాలి కదా.
సార్ ఆల్రెడీ 2 ఇయర్స్ అయిపోయింది సార్.
నువ్వు ప్రధానికి మనం ముందేసుకుని ఎందుకు పోతావు నువ్వు?
ఆల్మోస్ట్ 2
నాకు అర్థం కాదు. మేము కూడా బస్సు యాత్రలో చేసినాం
ఒక్క నిమిషం ఆగు, మనోని చెప్పని.
sir, already 18 months complete అయిపోయింది సార్.
మేము కూడా బస్సు యాత్రలోకి వచ్చినాం.
రెండు బడ్జెట్లు అయిపోయినాయి, ఒక ఇంటర్మ్ బడ్జెట్ అయిపోయింది.
నువ్వేదో అన్నంటూ ఉంటే నేను ఫేమస్ అవుతా అన్నట్లు అది తప్పది.
మీ టర్మ్ హాఫ్ పీరియడ్ అయిపోయింది సార్.
నువ్వు వెంట వచ్చి
వెంకట్ భాయ్ ఇప్పుడు ఎందుకు ఆ టాపిక్?
ఇంకా మీకున్న టర్మ్ హాఫ్ పీరియడ్ ఆల్మోస్ట్. మాకు 1 ఇయర్ లో ఇస్తారని చెప్తే మేము నమ్మి మనసా వాచ కర్మలను నమ్మి ప్రతి ఒక్కరం ఇంటి వాళ్ళని చుట్టుపక్కల అందరిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఓటు వేయించి మీకు అధికారం తెప్పించినాం సార్. మేము మీరు గెలవడానికి డిఫరెన్స్ జస్ట్ 2%, లెస్ దెన్ 2% డిఫరెన్స్ తోనే మీరు అధికారంలోకి వచ్చింది.
అది కారణం అది మా వల్లనే సార్, అది
కానీ ఏ రోజు కూడా మమ్మల్ని స్టూడెంట్స్ గా ఏ రోజు కూడా ఈ 19 నెలల నుంచి ఏ రోజు కూడా మమ్మల్ని స్టూడెంట్స్ లెక్క ఒక నిరుద్యోగులు లెక్క ఎవరు ట్రీట్ కూడా చేస్తలేరు. మాకు వచ్చి హామీలు ఇచ్చి లైబ్రరీలో తిరిగిన ప్రతి ఒక్కరు ఇంతవరకు కనబడి కూడా కనబడతలేరు.
కనబడట్లేదు
మొన్న రియాజ్ సార్ వచ్చినందుకు ఒక మాట మేము అడిగినాం, అడిగి కూడా మేము సీరియస్ గా అడిగినాం. అడిగినంత మాత్రంలో మా మీద ఇంత ఇంకేం మాట్లాడలేదు సార్.
మీ మాటల్లోనే అట్లుంటది.
మరి అట్లా అదే మాట ఆయన మాట్లాడమ్మా.
మాట కూడా కొట్టినట్టే ఉంటది.
కంప్లీట్ అయిపోయింది,
ఇప్పుడు ఆయన కూడా గతంలో వచ్చి
మాట్లాడండి.
నాది మేమేమో తప్పు మాట్లాడలేదు సార్.
అదే మాట్లాడిండు కదనే. ఆయన కొత్త రియాజ్ సార్ కూడా అదే మాట్లాడింది గతంలో కూడా.
మేము రిక్వెస్ట్ చేసినాం, మేము అడిగినాం. అడిగినంత మాత్రంలో పోలీసులు వచ్చి మిమ్మల్ని మీరు ఎఫ్ఐఆర్ చేస్తాం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాం, మీరు రండి అంటే ఇంట్లో వేసి పిల్లిని కొట్టిన పులైంది సార్. ఎన్ని రోజుల నిర్బంధంగా ఉంచుతారు సార్ మీరు?
మిమ్మల్ని ఏమి కేసులు పెట్టనీయకుండా చేస్తా.
ప్లస్ మేము నిరుద్యోగ వృత్తి అన్నారు, మాకు 20 నెలలు అవుతుంది. ఒక్కొక్క 4 అంటే 80,000 చొప్పున అప్పు ఉన్నారు మీరు అందరు. మీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక్కొక్క నిరుద్యోగి 80,000 ఇవ్వాలి.
నా దగ్గరికి రా, నా అప్పు తీస్తా.
2.5 ఇయర్స్ అయిపోయింది.
అందరికి కావాలట్లయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళ కాడ అడుగురు.
ఇప్పుడు ఎలక్షన్ కూడా స్టార్ట్ ఉంది. నా మాట సార్, నా కంప్లీట్ అయిపోయాక మీరు చెప్పండి.
ఏ చెప్పేది గట్టిగా చెప్పకు, నిమ్మలంగా చెప్పు. ఏదో పెద్ద పడిపోతున్నట్టు ఎందుకు నిమ్మలంగా చెప్పరాదు.
ఎలక్షన్ మరి ఆ విధంగా మీరు వెళ్ళిపోతాం, మీరు ఆ విధంగా మీరు ఉంటా అన్నారు, కానీ మాకు నమ్మకం లేదు, వెళ్ళిపోతాను భయంతో నేను ఇంతమంది తొందర చేస్తున్నాం.
యాడిపోతా నేను మీతో ఉండటానికి వస్తే నీ మీద నాకు నమ్మకం లేదు, మొత్తం చెప్పు నువ్వు.
అట్లా అయిపోయింది మేము.
సరే కంప్లీట్ చేయండి సార్.
ఓకే సార్,
ఇంకో 2.5 ఇయర్స్ అయిపోయింది సార్. 1 ఇయర్లో జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు. 2 ఇయర్స్ అయిపోయింది, 1 ఇయర్లో జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు. ఇంతవరకు జాబ్ క్యాలెండర్ రాలే, మా నోటిఫికేషన్స్ రాలే. మేము ఇక్కడే ఉన్నాం. మీరు ఎంత ఇంటర్నేషనల్ కాదు ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కట్టినా మమ్మల్ని నేను కూర్చొని పెడతారు తప్ప దానివల్ల ఉపయోగం లేదు.
ఏజ్ బార్ అవుతుంది.
ఏజ్ బార్ అయిపోతుంది. పోనీ మీరు అది చేసినా అంటే అది పెద్ద ఫెసిలిటీ కూడా పెద్ద ఏం లేవు. ఈడ మా సఫరింగ్ మేము ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేస్తున్నాం. మాకు కావాల్సింది నోటిఫికేషన్ సార్. ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తే మా నోటిఫికేషన్ వస్తే అన్నది మాకు ఆలోచన లేదు. ఎందుకంటే ఏ గవర్నమెంట్ కూడా జనరల్ ఎలక్షన్ దాకా మళ్ళీ 2027-28 దాకా మమ్మల్ని గుంజుద్ది, ఇన్న కూర్చుండే పెడుతుంది. మాకు వయసులు 31, 30, 35 సంవత్సరాలు ఉన్నాయి సార్ ఒక్కొక్కరం. అందరం డిగ్రీలు పీజీలు అయిపోయి 4 సంవత్సరాలు అవుతున్నాయి. మేము ఎన్ని సంవత్సరాలు ఇక్కడ కూర్చొని ఉండాలి? ఇప్పుడు ఎలక్షన్ కూడా వస్తే మళ్ళీ సర్పంచ్ తెస్తే వరుసగా ఇంకా ఒకటే డ్యూటీ ఉంటుంది మీకు. ఆ సర్పంచ్, ఎంపీసీ, జెడ్పీసీ, జిహెచ్ఎంసీ, బైపోల్ ఇవన్నీ వేసుకుంటూ పోతా అంటారు. ప్లస్ మమ్మల్ని మళ్ళీ 27, 28 దాకా గుంజి మళ్ళీ 27, 28 మళ్ళీ ఆగమాగ మళ్ళీ అన్ని రిలీజ్ చేస్తారు.
ఎలక్షన్స్ ముందర
మళ్ళీ మేము మళ్ళీ మాకు టైం కావాలి, గ్యాప్ కావాలి, మళ్ళీ మేము కూడా చేస్తుంటాం.
నాకు ఒక డౌట్ చెప్పు, నాకు నా డౌట్ ఒకటి చెప్పు. ఇప్పుడు మనం వేసిన 52,000 ఉద్యోగాలు ఇస్తారు.
ఒక్క నిమిషం.
ఎప్పుడు వేసిరానా?
పిల్లిని కూడా రూమ్లో కొడితే పూల్ అవుతుంది సార్. మీరు భయపెట్టించి నిర్బంధం చేసి చేస్తా అంటే అది.